Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. రోడ్ మ్యాప్ కావాలంటే వీడియో లాస్ట్లో ఇస్తాం చూడండి, లేదా గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది వివేక బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని. ఇక ఈరోజు వచ్చేసి కాటన్ కలెక్షన్ అండి.
ఏంట్రో గ్యాప్ ఇచ్చావు?
ఏవలా?
మేమే గ్యాప్ తీసుకున్నామండి, ఎందుకంటే ఇప్పటికి మనం ఎన్ని 11 ఎపిసోడ్లు పెట్టామండి. 11 ఎపిసోడ్లు మీరు ఒకసారి చూడండి, 11 ఎపిసోడ్లు కూడా సోల్డ్ అవుట్ ఉన్నాయి. మనం లాస్ట్ పెట్టిన వీడియో కూడా 1060 సారీస్ పెట్టాము, అవి కూడా అన్ని సోల్డ్ అవుట్ అయినాయి. తీసుకున్న వాళ్ళు అందరూ అయితే 97% అయితే అందరూ అయితే ఏం కంప్లైంట్ ఏం లేవండి, అందరూ హ్యాపీగానే ఉన్నారు. ఒక 3% మాత్రం వాళ్ళైతే కొంచెం సాటిస్ఫై కాలేదండి. మేము పాజిటివే కాదండి, నెగిటివ్ కూడా చెప్తున్నాము. ఎందుకంటే ఒక 3% అయితే నెగిటివ్ అయితే ఉందండి శారీస్ మీద. గ్యాప్ ఎందుకు తీసుకున్నామంటే మా సైడ్ నుంచి మాకు తెలియకుండానే ఏదైనా తప్పు జరుగుతుందని తెలుసుకోవడానికి గ్యాప్ తీసుకున్నామండి. వాళ్ళు డిజైన్ చూసి మనం పోచంపల్లి డిజైన్లు వస్తాయి కానీ 2000 పై అబోలో ఆ చీరలుగా ఆ క్వాలిటీతో కంపేర్ చేస్తున్నారండి. ఆ క్వాలిటీ ఉండదు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఫస్ట్ మీరు ఒక చీర తీసుకోండి, నచ్చితేనే క్వాలిటీ నచ్చితేనే తీసుకోమని చెప్పాను. మన దగ్గర ఒక చీర కాకుండా 10 చీరలు 15 చీరలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. మళ్ళీ వాళ్ళు రిపీట్ మళ్ళీ అడుగుతున్నారు చీరలు కావాలని. మనం 1060 సారీస్ లాస్ట్ ఎపిసోడ్ పెట్టి 1 మంత్ దాటిపోయిందండి. మళ్ళీ అడుగుతున్నారు కానీ మేమైతే తెప్పిలేదండి, ఎందుకంటే కస్టమర్ నుంచి అందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నామండి. మేము 1060 సారీస్ పెట్టేసి 1 మంత్ దాటిపోయిందండి. అంతకుముందు కూడా 10 ఎపిసోడ్లు ఉన్నాయి, అవి కూడా అన్ని మొత్తం ప్రతి ఎపిసోడ్ చూడండి అన్ని సోల్డ్ అవుట్ ఉంటాయి. ఇంత గ్యాప్ ఎంత తీసుకున్నామంటే అందరినీ ఒకసారి ఒక 3% అయితే చెప్తున్నాను కదా, వాళ్ళు కొంచెం అన్సాటిస్ఫై ఉన్నారని. వాళ్ళ గురించి మళ్ళీ అందరు తీసుకున్న వాళ్ళు అయితే చాలామంది అయితే కనుక్కున్నామండి, ఫీడ్బ్యాక్ తీసుకున్నాము ఎలా ఉన్నాయని. షాప్కి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మన షాప్ చుట్టుపక్కలనే 10-15 మంది తీసుకున్నారండి. వాళ్ళని కూడా ప్రతి ఒక్కరిని కనుక్కున్నాము, ఎలా ఉంది క్వాలిటీ, ఇప్పుడు ఇన్ని రోజులు అయిపోయింది కదా ఎట్లా ఉందంటే మంచిగా ఉందని చెప్పారండి. దానికి మళ్ళీ ఈసారి మళ్ళీ రీస్టాక్ చేసి పెడుతున్నామండి. ఆన్లైన్ తీసుకున్న వాళ్ళని కూడా చాలామంది అయితే అడిగామండి, ఎందుకంటే వాళ్ళే మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు కావాలని. దాని గురించి క్వాలిటీ అంతా ఓకే అనుకున్నాకనే మళ్ళీ పెడుతున్నామండి. క్వాలిటీ అయితే మేము మంచి క్వాలిటీ తెస్తామండి, మాకు నచ్చితేనే పెడతాం. ఎందుకంటే మీరు డైరెక్ట్ చూడరు కాబట్టి మాకు ఓకే అనిపిస్తేనే పెడతామండి. ఒక ఇద్దరు ముగ్గురు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వరకు మేము కూడా ఇప్పుడు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాకనే వాళ్ళు సాటిస్ఫై అని చెప్పినాకనే మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేసి పెడుతున్నామండి. ఈసారి నేను మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఇదే ఫస్ట్ టైం అయితే ఫస్ట్ వన్ సారీ తీసుకోండి, అది నచ్చితేనే మళ్ళీ తర్వాత బుక్ చేసుకోండి. ఆల్రెడీ పాత కస్టమర్లు అయితే మీకు ఎన్ని కావాలని తీసుకోండి. ఇవి 100% అయితే కాటన్ సారీస్ అండి. మీకు కావాలంటే లాస్ట్లో థ్రెడ్ ఉంటుంది, ఇది కూడా చెక్ చేసుకోండి, కాటన్ థ్రెడ్. కాకపోతే పేరు వచ్చేసి మలాయి కాటన్. మీకు బయట 600 650 ఉంటుంది, మన దగ్గర హోల్సేల్ కాబట్టి జస్ట్ 450. లాస్ట్ టైం మనం 1060 సారీస్ పెట్టినప్పుడు ఒక అంత 3 డేస్లో అయిపోయినాయండి. ఈసారి అయితే ఒక 125 సారీస్ వచ్చాయండి. స్టాక్ అయితే తక్కువ వచ్చిందండి, ఓన్లీ 125 సారీస్ వచ్చాయి. స్టాక్ గురించి అయితే గ్యారంటీ ఇవ్వలేనండి, అంత 1 అవర్లో కూడా అయిపోవచ్చు, 1 అవర్ కంటే ముందు కూడా అయిపోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు 4 చీరలు 5 చీరలు తీసుకుంటున్నారు కాబట్టి చెప్తున్నానండి. కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్, కింద మెరూన్ బార్డర్ వస్తుంది. ఇది పోచంపల్లి స్టైల్ అండి, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్. మీకు బయట 600 650 ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి just only 450 rupees. All over India 60 rupees post charges. Delivery వచ్చేసి 1 వీక్. హైదరాబాద్ వాళ్ళైతే 50 రూపీస్ అండి ఛార్జెస్. డెలివరీ వచ్చేసి 4 డేస్ పడుతుంది. దీంట్లో 10 సారీస్ ఉన్నాయండి. నేను ప్రతిసారి అయితే క్లాత్ చూపిస్తూనే ఉన్నానండి. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. హ్యాండ్ అయితే ఏం కనిపించట్లేదు చూడండి. లాస్ట్ టైం చూపించినప్పుడు కొన్ని వైట్ కలర్స్ మీద హ్యాండ్ కొంచెం ట్రాన్స్పరెంట్ ఉందని అది కూడా వీడియో చెప్పాను. ఈసారి అయితే అవి తెప్పిలేండి వైట్లో, ఎందుకంటే అవి కొంచెం మనకి ఇక్కడ చేయి చూసినప్పుడు కొంచెం ట్రాన్స్పరెంట్ కనిపిస్తుందని చెప్పాను. అయినా ఆ డిజైన్ నచ్చి చాలా మంది కావాలని అడుగుతున్నారు, కానీ నేనే తెప్పించలేదండి ఈసారి అయితే. హ్యాండ్ అయితే చూసుకోండి సింగిల్ పొరనే. ఈసారి అన్ని కొత్త డిజైన్స్ అయితే తెప్పించామండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ వస్తుంది. ఇది కూడా కొత్త డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇదండి. అంత సెల్ఫ్ కలరే వస్తుంది. ఈ సింగిల్ పొరనే హ్యాండ్. మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటి నెంబర్ మెసేజ్ చేయండి. రిప్లై వచ్చేవరకు అలానే ఉండండి. మీరు తిరిగి మళ్ళీ మెసేజ్ చేశారంటే టైమింగ్ మారిపోయి మీరు ఫస్ట్ పెట్టిన ప్రయోజనం ఉండదు. మీరు తిరిగి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే మీ టైమింగ్ మారిపోయి రిప్లై కూడా ఇంకా చాలా లేట్ అవుతుందండి. మీరు మెసేజ్ పెట్టగానే అయితే రిప్లై రాదండి, ఎందుకంటే చాలా మెసేజ్లు ఉంటాయి కాబట్టి మీకైతే ఒక 2 అవర్స్ అయినా పడుతుంది రిప్లై రావడానికి. ఇవి 10 సారీస్. ఇది వచ్చేసి బాదం కలర్ అండి. కింద వచ్చేసి మల్టీ కలర్లో టెంపుల్ వస్తుంది. ఇది పళ్ళు, రెడ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, బాందిని డిజైన్. ఇది హ్యాండ్. ఇవి 10 సారీస్ ఉన్నాయండి. కలర్ వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో అండి, బాగా పండిన మామిడి పండు లెక్క ఉంది. బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది హ్యాండ్ అండి.
ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ గ్రే కాంబినేషన్ అండి. బార్డర్ అంతా గ్రే కలర్ వస్తుంది ఇదంతా. దీని మీద షిబురి ప్రింట్ కూడా ఉంది. బాతిక్ స్టైల్లో వచ్చింది ప్రింట్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్. ఇవి ఒక 5 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ గ్రే అండి. బార్డర్ వచ్చేసి బ్లాక్. దీనికైతే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్. ఇవి ఒక 15 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ రాయల్ బ్లూ అండి. మామూలు షైనింగ్ ఉంటుందండి. ఇది మన కాటన్ కాబట్టి నార్మల్ షైనింగ్ ఉంటుంది, ఫుల్ షైనింగ్ ఉండదు. మొత్తం బాందిని డిజైన్ వస్తుంది ఇలా. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. హ్యాండ్స్కి అయితే ఒక లైన్ ఇచ్చారండి కింద. లైన్ వచ్చేసి చిన్న డాట్స్ వచ్చింది వైట్ కలర్లో. ఇది హ్యాండ్ అండి. ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ వస్తుంది, డార్క్ నేవీ బ్లూ. బ్లాక్ అయితే కాదండి, డార్క్ నేవీ బ్లూ. ఇది పళ్ళు. ఈ డిజైన్ వచ్చేసి బ్లాక్ కలర్. బ్లౌజ్ మ్యాంగో డిజైన్లో వచ్చిందండి. ఇది హ్యాండ్.
ఇవి 10 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లోలో లైట్ షేడ్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి కింద పైన ఆఫ్ వైట్ సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బార్నీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. హ్యాండ్స్ కింద వచ్చేసి ఇట్లా ఇందాక చీర వచ్చింది కదా అలానే వచ్చింది. లైన్స్ వచ్చేసి మధ్యలో డాట్స్, డాలర్ బుట్టి టైప్లో. ఇది హ్యాండ్ అండి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ మీద తామర పూల మొగ్గల డిజైన్ వస్తుందండి, లోటస్ బర్డ్స్. పళ్ళు కూడా మీకు ఇట్లానే కంటిన్యూ వస్తుందండి. ఇది హ్యాండ్ అండి. ఈ శారీ అయితే ఒక సిస్టర్ తీసుకొని సాయిబాబాకు కట్టించారండి. ఆ ఫోటో ఇప్పుడు చూపిస్తాను చూడండి.
సాయి చరణం గంగా యమున సంగమ సమానం.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. Thank you sister ఆ ఫోటో షేర్ చేసినందుకు. కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్లో కొంచెం ఎల్లో మిక్స్ అయిందండి. కొంచెం ఆలివ్ షేడ్ కూడా కనిపిస్తుంది కొంచెం. ఇది వచ్చేసి నేవీ బ్లూ, బాందీ డిజైన్ వస్తుంది అలా. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. కింద హ్యాండ్స్కి అలా వస్తుంది వైట్ డాలర్ టైప్లో. ఇది హ్యాండ్ అండి. ఇవి 15 శారీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి. కింద వచ్చేసి మెరూన్ బార్డర్ వస్తుంది, కింద పైన సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది హ్యాండ్.
ఇవి 10 సారీస్ అవైలబుల్ ఉన్నాయండి. Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ 800 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమలా హాస్పిటల్ మధ్య నుంచి రోడ్డు ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ 1523 ఆపోజిట్. ఇక్కడ నుంచి ఆటోకి అయితే 10 రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ 150 నుంచి 200 మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, 4 రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి 3 రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి. ఇది ఈరోజు collection. Thank you for watching. Please subscribe and like and share.